ఈరోజు పండగ లేదా సెలవు రోజు కాబట్టి చికెన్ తిందాం అనే కొందరి పెద్దల మాట సంతోషానికి స్పెషల్ వస్తువు తినడం అవసరం లేదా అది తినడం సంతోషాన్ని ఇస్తుంది అనే భావన పిల్లల్లో ఏర్పడుతుంది. అది పైన చూపించిన చిత్రపటంలోని డిలో రాయబడుతుంది. నిజానికి ఎవరూ ఏమీ చెప్పనప్పుడు మొదటిసారి చికెన్ తింటున్నప్పుడు పిల్లల్లో ఏ భావన కలగకపోవచ్చు. కానీ ఆ మాటలు వింటూ వింటూ అనుకుంటూ అలవాటు చేసుకున్న తర్వాత దాన్ని తింటున్నప్పుడే సంతోషం కలుగుతుంది. అలాగే చైనా వాడికి కప్పలను తింటే సంతోషం, మాంసం తినేవారికైనా మన దేశం వారికి వాటిని తినాలంటే అసహ్యం. అంటే సంతోషం చికెన్లో లేదు, బాధ కప్పలో లేదు. మనం దాని మీద ఏర్పరచుకున్న భావమే చిత్రపటంలో చూపించిన ఏబిసికి మంచి లేదా చెడు ఉత్తేజాన్ని కలిగిస్తుంది. అంటే సంతోషాన్ని కానీ బాధను కానీ తెస్తుంది. నచ్చిన దాన్ని తింటున్న లేదా తాగుతున్న క్షణాల్లోనే, అంటే ఆ వస్తువు నాలుక మీద ఉన్నంత వరకే, అంటే చిత్రపటంలో చూపించిన ఈ అంటే జ్ఞానేంద్రియం ద్వారా డీలోకి సమాచారం వస్తూ ఉన్నంత వరకు ఆ ఉత్తేజం ఉంటుంది, అంటే సంతోషం ఉంటుంది. అది తాత్కాలికంగా ఉంటుంది. అది కడుపులోకి జారిన తర్వాత దాని గురించిన ఆలోచనే ఉండదు. అదే నిర్లిప్త స్థితి, అదే శాంతి స్థితి. అలాగే పదార్థం యొక్క లేదా మనిషి యొక్క అందం కూడా మనం చిన్నతనం నుంచి ఏర్పరచుకున్న భావన మాత్రమే. ఈ వస్తువు అందంగా ఉంది, ఈ ఇల్లు అందంగా ఉంది, ఈ ప్రదేశం అందంగా ఉంది, ఈ మనిషి అందంగా ఉన్నాడు లేదా అందంగా ఉంది, దీన్ని అందంగా తయారు చేయాలి అనే మాటలు చిన్నతనం నుంచి వింటూ మనము అందాన్ని ఆరాధించడం మొదలు పెడతాం. అది అలవాటుగా మారిపోతుంది. ఇలా ఆ భావం అలవాటు అయిన తర్వాత నాకు దొరికిన వస్తువు లేదా ఇల్లు లేదా మనిషి అందంగా లేకపోవడం వల్ల నేను బాధపడుతూ ఉంటాను. అంటే నా సంతోషానికి బాధకు కారణం నేను ఢీలో సృష్టించుకున్న భావం మరియు సూచనలే కారణం. ఆ భావం లేక సూచన లేకపోతే పోల్చి చూసుకోవడం అంటూ ఉండదు. అంటే ఏబిసి డిను వదిలితే అనురాగం మరియు విరాగం లేని వీతరాగం ఏర్పడుతుంది. అందులోనే శాశ్వత శాంతి, ఆనందం ఉంటాయి. అందువల్లనే ధ్యానం చేసిన గౌతమ బుద్ధుడు రాజ్యమును వదిలి కూడా ఆనందంగా ఉండగలిగాడు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.